అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. రేపు ఉదయం 11 గంటలకు క్యాబినెట్ అయితే సమావేశం కాబోతుంది. అయితే ఈ క్యాబినెట్లో భాగంగా పీఆర్సీ, డిఏ, ఐఆర్లపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. ఉద్యోగులకు పెండింగ్ బకాయిలకు సంబంధించి కొన్ని రిలీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికే 8 నుంచి 9 నెలలు అయిపోతుంది. సో కాబట్టి ఈ తరుణంలో ఇంకా మేనిఫెస్టోలో అమలు చేయాల్సిన అంశాలకు సంబంధించి అసలు రేపు క్యాబినెట్లో జరగబోయే ఎటువంటి విషయాలు అయితే జరుగుతాయో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీతో పాటుగా 30%తో ఐఆర్ ప్రకటించాలని భావిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మంత్రిమండలి గురువారం ఉదయం అంటే రేపు ఉదయం 11 గంటలకు సమావేశం కాబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన ఏపీకి సంబంధించి పలు అంశాలపై మంత్రిమండలిలో కీలక చర్చ అయితే జరగనుంది. ప్రధానంగా వైసీపీ హయాంలో ఫ్రీ హోల్డ్ చేయబడిన 22A భూముల వ్యవహారం చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక విశాఖ పంచగ్రామాల సమస్యపైన కూడా చర్చ జరగబోతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఆ భూములకు సంబంధించి ఏపీ సర్కార్ పరిష్కారం చూపించింది. అయితే స్థానికులకు ప్రత్యామ్నాయంగా అదే విలువ కలిగిన భూములు కేటాయించాలని చంద్రబాబు సర్కార్ అయితే యోచిస్తుంది. దీనిపై కేబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక ఎస్ఐపిబిలో ఆమోదించబడిన 44,000 కోట్లు, 44 కోట్లు విలువైన 15 ప్రాజెక్టులకు సంబంధించి కేబినెట్ ఆమోద ముద్ర పడే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టుల ద్వారా 19,500 మంది, 580 మంది యువత ఉద్యోగ అవకాశాలు పొందబోతున్నారు. ఈ నెలాఖరులో జరగనున్న అసెంబ్లీ సమావేశాలపైన కూడా కేబినెట్ మీటింగ్ అనంతరం సీఎం చంద్రబాబు గారు మంత్రులతో చర్చించబోతున్నారు. ఏపీలో జరగనున్న 2 గ్రాడ్యుయేటు టీచర్ ఎమ్మెల్సీల ఎన్నికల సన్నద్ధతపైన కూడా చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఉన్నత విద్యా మండలికి సంబంధించి ప్రత్యేక కమిషనరేటు ఏర్పాటుపైన కేబినెట్లో మంత్రులు చర్చించే అవకాశం కనిపిస్తుంది. కేబినెట్ సమావేశంలో పలు అంశాలకు మంత్రిమండలి ఆమోదముద్ర పడే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుందండి. సో కాబట్టి ఉద్యోగులకి సంబంధించి ప్రధానంగా మేనిఫెస్టోలో కొన్ని అంశాలను అయితే చేర్చడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 1వ తారీఖున జీతాలు మినహా ఇంకా ఏ ఒక్క హామీని కూడా ప్రభుత్వం ఇంకా క్లియర్ చేయలేదు. కాబట్టి త్వరగతిన పీఆర్సీకి సంబంధించి కమిటీని నియమించడం, 30%తో ఐఆర్ని ప్రకటించడం, ఈలోగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను రిలీజ్ చేయడానికి సంబంధించి ఈ క్యాబినెట్లోనైనా ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.